హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు రామాయణం బాలకాండ పంచమోధ్యాయము. సూతుడు వచించెను. శ్రీమద్ రామాయణ మహత్యమును విని సనత్కుమారి మహాముని ఎంతయూ సంతృప్తుడయ్యెను. పిమ్మట అతడు నారద మహర్షిని ఇంకనూ ఇట్లు ప్రశ్నించెను. ఓ దేవర్షి, మీరు రామాయణ మహత్యమును దయతో మాకు విశదీకరించియుంటిరి. ఇప్పుడు శ్రీ రామాయణ పారాయణ విధానమును గోచరించుము. ఓ మహానుభావ, మీరు తత్వార్థమును వివరించుటలో సర్వసమర్థులు కనుక మాయందు మిగులు అనుగ్రహించి ఆ విశేషములను సమగ్రంగా వివరింప ప్రార్థన. నారదుడు ఇట్లా పలికెను. ఓ మహర్షులారా, రామాయణ పారాయణాది విధి విధానములను చక్కగా వివరింతును, సావధానంగా వినుము. ఇది ముల్లోకముల యందు ఖ్యాతికెక్కినది. ఇది స్వర్గ సుఖ లాభములకు మోక్ష ప్రాప్తికి పరమ సాధనము. రామాయణ కథాశ్రవణ విధానమును పారాయణ పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపుడు. దీనిని మిగులు భక్తి శ్రద్ధలతో అనుష్ఠించ ఎంతైనా ముఖ్యము. ఈ పారాయణాది విధులను ఆచరించిన వారి యొక్క వివిధములగు పాపములు అన్నీయును పూర్తిగా నశించును. ఈ అనుష్ఠానమును చైత్రమాసమును కానీ, కార్తీక మాసమునందు కానీ, మాఘమాసమునందు కానీ శుక్లపక్షమునందలి పంచమి నుండి ప్రారంభించి 9 దినములు దీక్షగా చేయవలెను. ఓ రామా, నేటి నుండి ప్రతిదినము నీ కథామృతమును భక్తి శ్రద్ధలతో కొలిచెదను. రామాయణ పారాయణ కథాశ్రవణ పూర్వకమైన ఈ నవరాత్రి దీక్ష నిర్విఘ్నంగా నెరవేర్చునట్టు అనుగ్రహింపుము అని భగవంతుణ్ణి ప్రార్థన చేయవలెను. ప్రతిదినము ఉషాకాలమునే మేల్కొని ఉత్తరేణి పూలతో దంతశుద్ధి చేసుకుని స్నానాధికములు ముగించుకొనవలెను. పిమ్మట రామభక్తి తత్పరులై అనుష్ఠానమునకు సిద్ధము కావలెను. అనంతరము సంయమనముతో ఏకాగ్రత వహించి బంధుమిత్రులతో కూడి రామాయణ వృత్తాంతమును వినవలెను. ఇట్లే ప్రతిదినము సంప్రదాయానుసారం స్నానాది కృత్యములను ముగించుకుని శుభ్రవస్త్రములను ధరించి పవిత్ర భావములతో మౌనంగా ఇంటికి చేరవలెను. పిదప పాద ప్రక్షాళన మొనర్చుకుని ఆచమించి జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణ్ణి స్మరించవలెను. తరువాత నిత్య దేవతార్చనమును ముగించుకుని సంకల్పపూర్వకంగా శ్రీమద్ రామాయణ గ్రంథమును భక్తి శ్రద్ధలతో పూజించవలెను. వ్రతదీక్షను వహించి ఆవాహన, ఆసన, అభిషేక, గంధ పుష్పాదులతో ఓం నమో నారాయణ అనే మంత్రమును పఠించుచు స్వామికి భక్తితో షోడశోపచారములను నెరవేర్చవలెను. భక్తి శ్రద్ధలు కలవారు ఈ పూజాదికలకు అనుబంధంగా ఒక పర్యాయం కానీ, 2 పర్యాయములు కానీ, శక్తిని అనుసరించి 3 పర్యాయములు కానీ హోమ కార్యములను నిర్వర్తింపవలెను. దీక్షతో అట్లు హోమములను ఒనర్చినచో వారి పాపములన్నీ తొలగిపోవును. ఇట్లు రామాయణ పారాయణాది విధులను సావధానులై ఆచరించిన వారు దైవానుగ్రహమునకు పాత్రులై వారి పరమపదమునకు చేరును. వారికి పునర్జన్మ ఉండదు. చండాలురు, పతితులు, వైదిక ధర్మములను మర్యాదలను నిందించునట్టి నాస్తికులు, దుర్భాషలాడువారు మొదలగు వారి గురించి రామాయణ వ్రత దీక్షలయందు ధర్మనిరతులు మాట వరుసకునైనా ఏమాత్రమూ ప్రస్తావించరాదు. అన్ని విధములుగా పవిత్రుడైన పురుషుడు, ఎల్లరుకును హితమును గోచరించుండెవాడు, శ్రీమద్ రామాయణమునందు చక్కని శ్రద్ధ కలిగినవాడు, అట్టివారికి ఇహలోక సుఖములేగాక మోక్షసిద్ధి కలుగును. గంగా జలము వలె పవిత్రమైన తీర్థము, తల్లితో సమానమైన గురువు, విష్ణువుతో తులతూగే దైవము, రామాయణం కంటే పవిత్రమైన గ్రంథము లేదు. వేదము వంటి శాస్త్రము, శాంతిని మించిన సుఖము, సూర్యకిరణములతో సమానమైన కాంతి, రామాయణకు సాటిరాగల ఉదాత్త కావ్యము ఈ లోకములో లేనే లేదు. సహనమే అన్నింటినీ మించిన బలము, కీర్తియే నిరుపమానమైన సంపద, జ్ఞానమే అపూర్వమైన ఒక పెన్నిది. శ్రీమద్ రామాయణమే సర్వోత్కృష్టమైన మహాకావ్యము. రామాయణ వ్రతదీక్ష ముగిసిన తరువాత వేదశాస్త్ర పండితులకు దక్షిణపూర్వకంగా గోవులను, రామాయణ గ్రంథములను, అమూల్యమైన వస్త్రములను, ఆభరణములను దానము చేయవలెను. రామాయణ ప్రవచనము చేసిన వారికి ఆ మహాకావ్యమును కానుకగా సమర్పించవలెను. అట్లొనర్చిన వారి క్లేశములన్నీ తొలగిపోవుటయేగాక వారికి ఆనందధామమైన విష్ణు సాన్నిధ్యము కూడా ప్రాప్తించును. ధర్మవేత్తలలో శ్రేష్ఠుడైన ఓ సనత్కుమార, నవాహ్నిక దీక్షతో కథాశ్రవణము చేసిన వారికి లభించు మహాఫలితముల గురించి వినుము. పంచమి నాటి నుండి ప్రారంభించి ఈ రామాయణ కథామృతమును పారాయణము చేసిన వారు జితేంద్రియుడై వ్రతదీక్షతో 2 మార్లు కథాశ్రవణము చేసిన వారికి పుండరీక యోగము కలిగే ఫలితము కలుగును. ఓ మునీశ్వరులారా, ఈ కథాశ్రవణమును 4 పర్యాయములు చేసిన వారికి 2 మార్లు అశ్వమేధ యాగము చేసిన ఫలితము లభించును. శ్రీరామ వృత్తాంతమును వివిధముగా 5 పర్యాయములు విన్న మహాత్ములకు అగ్నిష్టోత్ర యాగ ఫలితము 8 సార్లు చేసిన పుణ్యము లభించును. ఏకాగ్ర చిత్తముతో వ్రత నియమములను పాటించుచు 6 సార్లు ఈ కథాశ్రవణమును చేసిన వారు 2 తడవల అత్యాగ్నిష్టోమము ఆచరించిన ఫలితము దక్కును. ధర్మాత్ముడైన వ్రతదీక్షను పూని 7 మార్లు కథాశ్రవణము చేసిన పురుషునకు అగ్నిష్టోత్తమము 8 సార్లు చేసిన ఫలితము ప్రాప్తించును. మానవుడు ఈ రామాయణమునందలి ఒక శ్లోకమును కాని శ్లోకంలోని సగభాగమును కాని భక్తి శ్రద్ధలతో పఠించినచో అతడు తన సర్వ పాపముల నుండి వెంటనే విముక్తుడవును. అత్యంత రహస్యమైన ఈ వృత్తాంతమును తద్విశేషములను పుణ్యక్షేత్రమున గాని సత్పురుషుల సదస్సులో గాని రామభక్తి తత్పరులై పూనికతో ప్రవచించవలెను. అతి పవిత్రమైన ఈ రామాయణము బ్రాహ్మణులను ద్వేషించువారికిని దంభాచారులకును దొంగ జపము చేసేవారికి ఉపదేశించరాదు. ఈ రామచరితము మోక్షప్రాప్తికి ప్రముఖ సాధనము. కావున దీనిని పొందుటకు కామక్రోధాది అరిషడ్వర్గములను జయించిన వారును, దైవభక్తి తత్పరులను, గురుభక్తి పారాయణులను అర్హులు. శ్రీరాముడు సకల దేవతలకు ఆదినాథుడు. ఆ దయామయుని స్మరించినంత మాత్రమునే ఆర్తుల దుఃఖములన్నీ దూరమగుదును. అతడు పతిత పావనుడు, పరమభక్త దయానిధి. అనన్య భక్తితో మాత్రమే ఆయనను అనుగ్రహము ప్రాప్తించును. ప్రతిదినము రామనామమును కీర్తించినచో లభించెడు ఫలమును వినుడు. చైత్ర, కార్తీక, మాఘ మాసములలో నవరాత్రి దీక్షతో ఈ రామాయణ కథామృతమును గ్రొలుచుట ఎంతయో ఫలదాయము. అట్లొనర్చిన వారి పాపములన్నీ నశించును. ఇది రామానుగ్రహమును ప్రసాదించును, రామభక్తిని పెంపొందించును, సకల పాపములను నిర్మూలించును, సమస్త సంపదలను పుష్కలముగా అనుగ్రహించును. శ్రీమద్ రామాయణము భక్తి శ్రద్ధలతో ఏకాగ్ర చిత్తులై పఠించిన వారును శ్రవణము చేసిన వారును సమస్త పాపముల నుండి విముక్తులగుదురు అని కడుకు విష్ణులోకమునకు పోయెదురు. ఇది శ్రీ సనత్ కుమారే ఉత్తరఖండే శ్రీమద్ రామాయణ మహత్యే నారద సనత్కుమార సంవాదే ఫలానుకీర్తం నామ పంచమోధ్యాయః.